హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇంకా ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ to ఈవెనింగ్ వరకు వ్లాగ్ ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్. నా డే ఎలా ఎండ్ అయిందో చూసేయండి. చూడండి, ఇంకా మార్నింగ్ అయితే కింద ముగ్గు అయితే వేసి వచ్చాను. వర్షం అయితే పడుతూనే ఉంది ఫ్రెండ్స్. 2 డేస్ నుండి మాకు వర్షం అనేది తగ్గకుండా పడుతూనే ఉందన్నమాట. ఇంకా బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు ఈ వర్షాల వలన. ఇంట్లో కూడా వాతావరణం అంతా చల్లగా ఉందన్నమాట. ఇంకా పిల్లలేమో బ్రష్లు వేస్తూ ఉన్నారు. మా వారికి ఏమో హెల్దీ డ్రింక్ అయితే కాంచి ఇచ్చానన్నమాట ఫస్ట్ అయితే. ఇంకా మేమేమో నేను కాఫీ, పిల్లలకు ఒకరికి బూస్ట్, ఒకరికి హార్లిక్స్ అయితే కల్పించాను. ఇంతకు ముందుకేమో ఇద్దరు బూస్ట్ తాగేవాళ్ళు. ఇంకా మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఒకరేమో బూస్ట్, ఒకరేమో హార్లిక్స్ అయితే తెచ్చుకున్నారనమాట. అందుకు వాళ్ళకి ఇద్దరికి కల్పించాను సపరేట్గా. ఇంకా కాఫీ తాగేశాను ఫ్రెండ్స్. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఉప్మా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేసేసాను. ఫుల్గా వర్షం పడుతుంది కానీ స్కూల్కి పంపకూడదు అనుకున్నాను. ఇంకా ఈ మధ్యన హాలిడేస్ వరుసగా వచ్చేసాయి కదా, అందుకనేసి పంపాను అనమాట స్కూల్కి. ఇంకా ఉప్మా చేస్తాను బ్రేక్ఫాస్ట్ అయితే. పిల్లలకు తినిపించాను ఫస్ట్. మేమైతే ఉప్మాలోకి పప్పుల పొడి వేసుకుంటాం ఫ్రెండ్స్. అన్నీ బ్రేక్ఫాస్ట్లోకి పప్పుల పొడి వేసుకుంటాం అనమాట. నేను అయిపోయిన వెంటనే పట్టి పెట్టుకుంటాను మిక్సీ అయితే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కసులంతా ఊడ్చేసుకొని బండలు అయితే తుడిచేసాను. చూడండి, ఇంకా బట్టలు అయితే నిన్న ఆరేసిన బట్టలు ఇంకా ఆరలేదనమాట. ఇంకా ఈరోజు ఉతకాల్సినవి ఉన్నాయి మళ్ళీ అయితే. మనకేమో రోజు పని ఉండనే ఉంటుంది. ఈ వానలకు బట్టలు ఆరట్లేదు అసలు. ఇంకొక సైడ్ బట్టలు అయితే నానబెట్టేశాను ఫస్ట్ టైం. రైస్కు బియ్యం అయితే నానబెట్టి పెట్టాను. అలాగే బెండకాయలు కడిగి పెట్టాను అనమాట. బెండకాయలు ముందే కడిగి ఆరబెట్టుకుంటే కొంచెం జిగురుగా ఉండదు కదా, అందుకనేసి కడిగి ఆరబెట్టుకున్నాను. ఇంకా ముందు బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఇంకా ముందు రోజు ఉతికిన బట్టలన్నీ లోపల ఇంట్లో ఫ్యాన్ గాలికైతే మంచం మీద ఆరేసాను. మళ్ళీ ఈరోజు ఉతికినవి బయట ఆరేసాను అనమాట. చూడండి ఎలా ఆరేసానో, బయట ఇంట్లో మొత్తం ఆరేసాను అనమాట, ఫ్యాన్ గాలికి ఆరిపోతాయనేసి. ఇంకా ఒక పక్క స్టవ్ మీద రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ముందే బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా రైస్ వండాను అనమాట. ఆ తర్వాత బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. బెండకాయలు కట్ చేసుకొని రొట్టెల పెనం మీద వేయించుకున్నాను అనమాట. ఫస్ట్ రొట్టెల పెనం మీద వేయించుకొని తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బెండకాయ నేను చాలాసార్లు వీడియోస్లో చూపించాను ఫ్రెండ్స్. ఇంకా ఏమంటే మా పాపకి బెండకాయ అంటే ఇష్టం అనమాట. ఇంకా ఖచ్చితంగా వీక్లీ 1 టైం 2 టైమ్స్ చేస్తూనే ఉంటాను. చూడండి, ఇంకా బెండకాయలు మగ్గించుకున్న తర్వాత బాగా ఉప్పు కారం కొబ్బరి పొడి ధనియాల పొడి వేసి చేశాను అనమాట బెండకాయ కర్రీ అయితే. ఇంకా ఈరోజు అయితే టమోటా వేసాను, లేకపోతే ఫ్రై లాగా చేసినప్పుడు టమోటా వేయను అనమాట. ఇంకా వంట పూర్తయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. పెరగన్నం అలాగే లంచ్ పెట్టుకున్నాను. స్నాక్స్ ఏమో గుడ్డే బిస్కెట్స్ పెట్టుకున్నాను. చూడండి, బుట్టలు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా మేము కరెక్ట్గా స్కూల్కి బయలుదేరే టయానికి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా మొత్తం మోడంగానే ఉంది. మాకేమో అక్కడ స్కూల్ దగ్గర పిల్లలకు లంచ్ తినిపించడానికి వీలుగా ఉండదన్నమాట ఈ వర్షం పడితే. మిగతా అప్పుడల్లా మేము బయట గ్రౌండ్లో కూర్చొని తినిపిస్తాము. కానీ ఇలా వర్షం పడినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా మేము లోపల స్కూల్లో ఆఫీస్ రూమ్ దగ్గర గ్రౌండ్ ఫ్లోర్లో అయితే కూర్చోబెట్టుకొని పిల్లలకు లంచ్ అయితే తినిపించాను అనమాట. ఇంకా బయట అంతా వర్షం పడుతుంది కదా అనేసి ఈరోజు లోపలైతే కూర్చున్నాము. ఇంకా పిల్లలు తిన్న తర్వాత వాళ్ళని లోపలికి పంపించేసి నేను మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ మోటార్ వేసేసి నీళ్ళు పట్టాను అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇదైతే ఈవినింగ్. ఇంకా నేను మళ్ళీ తర్వాత వీడియో అయితే షూట్ చేయలేదులేండి. ఇదైతే ఈవినింగ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చాను. ఇంకా వస్తూ వస్తూ బోండాలు తీసుకొచ్చుకున్నారనమాట మా పిల్లలు అయితే. పొంగనాలు బోండాలు అక్కడ స్కూల్ దగ్గర వేస్తారు. ఇంకా తింటామంటే కొనిచ్చాను వాళ్ళకిద్దరికి పిల్లలకి. ఇంకా తిన్నారు. తిన్న తర్వాత ఇంకా నేను మళ్ళీ అంట్లు అన్నీ తోమేసుకొని కసులు అయితే ముందే ఉడ్చేసానులేండి. ఇంకా అంట్లు తోముకున్న తర్వాత చపాతీ పిండి నానబెట్టి పెట్టాను అనమాట చపాతీలు చేద్దామని. ఇంకా మా పిల్లలేమో మా పిల్లల స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ వచ్చింటే అందరితో ఆడుకుంటున్నారనమాట కలిసి. ఇంకా మధ్యాహ్నం చేసిన బెండకాయ ఫ్రై ఉండిపోయింది కదా, ఇంకా ఓన్లీ చపాతీ అయితే చేశాను అనమాట. కొద్దిగా రైస్ కూడా ఉంది. ఇంకా నేనైతే అంతే ఫ్రెండ్స్. ఇంకా మా వారేమో మార్నింగ్ వెళ్తే ఆఫ్టర్నూన్ ఒక్కొక్కసారి వస్తారు, ఒక్కొక్కసారి రారనమాట. అందుకే పిల్లలకు నాకే వండుకుంటాను, వంట అయితే తక్కువే చేస్తానన్నమాట వంట కూడా. ఇంకా చపాతీలు అయితే పిండి కలిపెట్టాను కదా ముందే, ఇంకా చపాతీలు రుద్ది కాలుస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.